గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
వృషభరాశి వారికి ఆరు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. షష్టంలో చంద్రుడు, ద్వితీయంలో గురుబుధులు, ద్వాదశంలో శుక్రుడు, ఏకాదశంలో శని, దశమంలో రాహువు. శుభకాలం కొనసాగుతోంది. బంగారు భవిష్యత్తుని సాధించడానికి యోగ్యమైన సమయం ఇది. ప్రతి అవకాశాన్ని అదృష్టంగా మలుచుకోవాలి. ఇప్పుడు కలిగే ఆలోచనలు అద్భుతమైన ఫలితాలను ప్రసాదిస్తాయి. ముందుగా నిర్ణయించుకున్న మార్గంలోనే కృషిని కొనసాగించండి. స్వల్ప ప్రయత్నంతోనే మంచి లాభం ఉంటుంది. దైవబలం ముందుకు నడిపిస్తుంది. వ్యాపారంలో విశేషమైన శుభాలుంటాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. అందుకు అవసరమైన మార్గాలు సుగమమవుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసొస్తుంది. నిస్వార్థంగా చేసే పనులు గుర్తింపునిస్తాయి. తోటి వారి నుండి మంచి ప్రోత్సాహం ఉంటుంది. మీ నిజాయితీ మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. ఇదే విధంగా ఉత్సాహంగా పనిచేస్తే ఉద్యోగంలో కూడా కలిసొస్తుంది. అధికారుల యొక్క ప్రశంసలుంటాయి. సకాలంలో పనిచేయడం ద్వారా ఒత్తిడిని జయిస్తారు. అవసరాలకు ధనం లభిస్తుంది. మొహమాటం వల్ల ఖర్చు పెరిగే అవకాశం ఉంది. రుణ సమస్యలకు దారితీయకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ అదృష్టాన్ని కొనసాగించండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృషభ రాశి వారికి ఆరు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. అదృష్టకాలం కొనసాగుతోంది కాబట్టి లక్ష్మీ అమ్మవారి యొక్క ధ్యానము మేలు చేస్తుంది.
వృషభ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం కలిసొస్తుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిదో తెలియజేయండి.
దానాలు అవసరం లేదు.